నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి, విశ్వభారతి స్కూల్ కరస్పాండెంట్ను. ఈసారి బలరాం సార్ కాలనీ ప్రెసిడెంటు, ఈసారి మైపాల్ రెడ్డి సెక్రటరీ గారు, ఈసారి రాజేశ్వర్ సార్ కాలనీ ట్రెజరరు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమిస్తానంటే రోడ్ ఇష్యూ ఉంది. ఈ ఎస్ఆర్ కాలేజ్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది మాకు సంబంధించింది. ఈ బిల్డింగ్కు సౌత్ ఫేసింగ్లో ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. ఆ రోడ్ పక్కన మున్సిపల్ పార్క్ ఉంది. మున్సిపల్ పార్కుకు సంబంధించి పదిహేను ఫీట్ల రోడ్డు, మా నంబర్కు సంబంధించి పదిహేను ఫీట్లు, మొత్తం ముప్పై ఫీట్లు ఉంది. టూ థౌజండ్ ఎయిట్లో కాలనీకి సంబంధించినటువంటి కె భూపతిరావు అనేటటువంటి వ్యక్తి మున్సిపాలిటీతో సంబంధం లేకుండా పార్కుకు నాలుగు వైపులా ఫెన్సింగ్ వేసి స్టేటస్కో తీసుకురావడం జరిగింది. మున్సిపాలిటీని మేము ఎన్నిసార్లు సంపాది సంప్రదించినా కానీ అది స్టేటస్కో ఉంది. ఆ స్టేటస్కో వేకెంట్ అయిన తర్వాత మేము లేఅవుట్ ప్రకారము రోడ్లు ఫామ్ చేసి పార్కును డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో కాలనీ నుంచి కొందరు కలిసి హైకోర్టులో రిట్ వేశారు. రిట్ వేస్తే అప్పుడు కమిషనర్ గారు అఫిడవిట్ కూడా ఇచ్చారు హైకోర్టుకు.
లేఅవుట్లో పదిహేను ఫీట్లు, పక్క నంబర్లో పదిహేను ఫీట్లు, మొత్తం ముప్పై ఫీట్లు ఉన్నమాట వాస్తవమే. మేము లేఅవుట్లో ఉన్న రోడ్ను క్లోజ్ చేయట్లేదు, ముప్పై ఫీట్ల రోడ్డు అట్లాగే ఉంటుంది. కాబట్టి దీని గురించి మేము క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని హైకోర్టుకు చెప్పడం జరిగింది. హైకోర్టు దాన్ని రికార్డ్ చేసుకుంది. స్టేటస్కో వేకెంట్ చేయడానికి మేము దాదాపు పదహారు సంవత్సరాల నుంచి హైకోర్టులో పోరాటం చేస్తూనే ఉన్నాం. నేను పర్సనల్గా ఇంప్లీడ్ అయ్యాను, అసోసియేషన్ తరఫున కాలనీ వాళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోడ్ లేకపోవడం వల్ల కాలనీ వాళ్ళకు కూడా పార్కు చుట్టూ తిరగడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కాలనీ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు. నా ప్రాపర్టీని దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఇంప్లీడ్ అయ్యాను. ఆ తర్వాత అది మన ఫోర్త్ రోజు, జూన్ ఫోర్త్ రోజు డిస్మిస్ చేసింది. ఆయన తీసుకొచ్చిన స్టేటస్ కోను డిస్మిస్ చేసిందని చెప్పి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా, అంటే మా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కానీ, మా యొక్క పిటిషన్స్ కానీ, మా రిట్ పిటిషన్స్ అన్ని పేపర్లు కూడా మేము ఫైల్ చేసి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇస్తే ఆయన మాకు కొంత టైం ఇవ్వండి, మేము చేస్తాము, దీన్ని పరిశీలన చేస్తామన్నారు. ఈ లోపల ఏమైంది సార్ అంటే, ఇక్కడ చాలా రోజుల నుంచి అంటే ఇది ఓపెన్ ఉండడం వల్ల ఇక్కడ పందులు, కుక్కలు, జంతువులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. రాత్రిపూట కొంత లవర్స్ కూడా వస్తున్నారు, ఇక్కడ న్యూసెన్స్ అవుతుంది. కొంతమంది వచ్చి మందు కూడా తాగుతున్నారు ఇక్కడ. ఈ రోడ్డు మీద తిరగడానికి కానీ, టెంపుల్ దగ్గరకు వచ్చేటటువంటి భక్తులకు కూడా ఇది న్యూసెన్స్ ఉందనే దృష్టితోని ఎలాగో డిస్మిస్ అయింది కదా, ఎలాగో మున్సిపల్ వాళ్ళు మూడు వైపులా గోడ పెట్టిండ్రు, పార్క్ ఎంతవరకు ఉందో అంతవరకు గోడ పెట్టి రీసెంట్లీ వాళ్ళు ఈ డిస్ప్యూట్ ఉంది కాబట్టి ఈ రోడ్ను క్లియర్ చేయలేకపోయినరు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని టెంపరవరీగా ఈ ఇబ్బందులను అరికట్టడానికి అసోసియేషన్ తరఫున ఫండ్స్ అన్ని జమ చేసుకొని ఈ ఫెన్సింగ్ చేయడం జరిగింది. మొన్న ఫెన్సింగ్ చేస్తే నిన్న రాత్రి భూపతిరావు అండ్ పార్టీ కలిసి ఈ ఫెన్సింగ్ డ్యామేజ్ చేశారు. దానికి సంబంధించి మేము పోలీస్ స్టేషన్లో కేసు కూడా లాడ్జ్ చేశాం. మేము ఏవైతే డిస్ప్యూట్ రోడ్లో ఉన్నాయో ఆ చెట్లు మేము తీస్తున్నాం అంతే. ఆ చెట్లు కూడా కావాలని ఆయన పెట్టిండు, మాకు రోడ్డుకి ఇబ్బంది ఉన్నదని మేము కేవలం చెట్లు మాత్రమే తీస్తున్నాం. ఆ పడ్డ ఫెన్సింగ్ అట్లాగే ఉంది, ఆయన డ్యామేజ్ చేసింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మేము పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. మేము ఈ చెట్లు తీసే క్రమంలో ఈ సంతోష్ అనేటటువంటి వ్యక్తి, ఆయనకు సంబంధం లేదు అసలు, ఇక్కడ అడ్జసెంట్ ఓనర్ కూడా కాదు, అక్కడ ఎక్కడో అపార్ట్మెంట్ ఉంది, అందులో ఒక ఫ్లాట్లో ఉంటాడు ఆయన. ఆయన వచ్చి ఇక్కడ న్యూస్ ఏం చేస్తూ ఉంటే మీరు ఈ వీడియోలు తీస్తుంటే మా వాళ్ళు మీకేం సంబంధం, మీ ప్రాపర్టీ కాదు కదా, మీరెవరు, మీరు ఎందుకు తీస్తున్నారంటే నానా బూతులు తిట్టాను. కొందరిని అయితే మాది ముండవడుకులారా, ఎమ్మడి ముండవడుకులారా, మీరెవర్రా మమ్మల్ని అడగడానికి, చాకు పెట్టి మిమ్మల్ని కిందికి వెళ్ళి చాకు పెట్టి దింపి చంపేస్తా అని చెప్పి నానా రకాల దుర్భాషలాడడం జరిగిందట. వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసే క్రమంలో మున్సిపాలిటీ ఇక్కడ వాళ్ళు రావడం జరిగింది. ఎస్ఐ గారు కూడా వచ్చారు. ఆయన రేపు దీన్ని ఫైనల్ చేస్తా అన్నాడు. దాని ప్రకారం ఇది ఇంకోటి ఏంటంటే భూపతిరావు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, ఆయన సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు ఆయన అసోసియేషన్కి సంబంధించి ఒక లీడర్. ఆయన మేము స్కూల్ నడుపుతున్నాం కాబట్టి మా దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగేవాడు, చందాలు. నాకు అసోసియేషన్లో ఖర్చులు ఉంటాయి, కొంత ఇవ్వండి సార్ అంటే మేము మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు దాకా ఇచ్చాము. ఒకసారి లక్ష అడిగిండు, డిమాండ్ చేస్తే మేము రిజెక్ట్ చేసినాం. రిజెక్ట్ చేసినందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని సఫర్ చేయడానికి ఈ ఫెన్సింగ్ వేసి స్టేటస్కో తీసుకొచ్చాడు. ఈ మున్సిపల్ పార్కు ఆ రోజు ఆ రోజు స్టేటస్కో తీసుకురావడానికి అర్హుడే కాదు, దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఏ రోజు కూడా పట్టించుకోలేదు. కనీసం మీరు ఫైల్ మూవ్ అయ్యండి సార్, మీ ప్రాపర్టీ ఆయన ఆయన ఎంక్రోచ్ చేసిండు, మా రోడ్ ఎంక్రోచ్ చేసిండు, యాక్షన్ తీసుకోండి అంటే కూడా వాళ్ళు ఏం చేయలేదు. ఈ సంతోష్కి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, నా దగ్గర లాస్ట్ జూన్లో ఒకసారి వచ్చాడు, సార్ నాకు కొంచెం అవసరం ఉంది, ఒక పది లక్షలు ఇవ్వండి అన్నాడు. నా దగ్గర లేవు అని చెప్పాను. మళ్ళీ ఒక రెండు నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చిండు, బర్దిపూర్లో నాకు ఒక ప్లాట్ ఉంది సార్ మీ ఊర్లోనే, ఆ ప్లాట్ కాస్త కుదవబెట్టుకొని నాకు పది లక్షలు ఇవ్వండి సార్ అంటే నా దగ్గర లేవు అని చెప్పాను. అది లేవు అన్నందుకు ఈయన కసిగట్టి ఆయనతో చేతులు కలిపి ఇదంతా న్యూసెన్స్ చేస్తూ ఇవాళ వచ్చి మా వాళ్ళతో గొడవ పెట్టుకొని నానా హంగామా చేయడం జరిగింది. ఇది సార్.
కాలనీకి సెక్రటరీగా పనిచేస్తున్నాను. అసలు ఈ ఇష్యూలో మేము పాల్గొనడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ పదహారు సంవత్సరాల్లో ఈ ఈ యొక్క పార్కు ఎంత పక్క ఉన్న కాలనీ పార్కులు ఎంత డెవలప్ అయినాయో ఇది అంత మైనస్ అయింది. అయితే ఈ కొట్లాటలో పార్కు డెవలప్మెంట్ కావడం లేదు అన్న ఆశతోని మేము ఓన్లీ ఈ ప్లాట్లో ఉన్నటువంటి ఏదైతే పార్కు ఎక్కడైతే ఇడ్సబెట్టిర్రో మూడు దిక్కలేసి, అది కూడా మేము ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు గోడ కట్టే వరకన్నా ఫెన్సింగ్ వేసి పెడతామని మేము మనిషికి ఐదు వేలు పదివేలు ఆరు వేలు ఇట్లా చేస్తూ ఆ ఫెన్సింగ్ కోసం డబ్బులు ఖర్చు పెట్టి ఫెన్సింగ్ వేయడం జరిగింది టూ డేస్ బ్యాక్ ఫిఫ్టీన్త్ నాడు. నిన్న రాత్రి భూపతి అండ్ I think ఈ సంతోష్ అనే వ్యక్తి కూడా ఇందులో పాల్గొన్నట్టుగా ఈరోజు కొట్లాటతో అనుమానం వస్తుంది. వీళ్ళు కావాలనే దాన్ని ఇరగొట్టేసి ఈ యొక్క ప్రాపర్టీని ఈ యొక్క డెవలప్మెంట్ కాకుండా ఆయనను సతాయిస్తుండే, అది వేరే విషయం. కాలనీ డెవలప్మెంట్ కాకుండా ఈ ఇష్యూ ఒక్కటి పోతే ఇక సా ఇక్కడ ఏం ఇష్యూలే లేవు. డెవలప్మెంట్ కా కాకుండా చూడటానికి ఆయన చేస్తున్న చర్యలకు ధర్మం ఎక్కడుందో ధర్మంకు కొట్లాడాలని యాజ్ ఏ my సెక్రటరీగా ఈ సారు కూడా సపోర్ట్ జరుగుతుంది, కాలనీ యొక్క వాసులకు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. రెండోది, ఎవరైనా దీంట్లో తప్పు ఉంటే ఎక్కడైనా మేము ఇష్యూ మాట్లాడేటందుకు కరపత్రాలు కూడా ఇంటింటికి పంచడం జరిగింది ప్రతి ఒక్కరికి. దయచేసి మేము మీ మీడియా ద్వారా తెలిపేదంటే, ఇట్లాంటి ఇష్యూ లోపల మున్సిపాలిటీ సరి అయిన నిర్ణయం తీసుకొని ఇది సరి అయిన ఆయన మళ్ళీ కోర్టుకు పోయి ఆపాలని చూస్తున్నాడు కాబట్టి ఈ చర్య మేము చేయడం జరిగింది. దయచేసి కాలనీ వాసులైనా సరే, మున్సిపల్ కమిషనర్ అయినా సరే, ఏ మున్సిపల్ సిబ్బంది అయినా సరే, నీతి నిజాయితీ ఎక్కడుంటే ధర్మంగా నిలబడి ఇది పని చేయాలని నా తరపున నేను కోరుతున్నాను, గణేష్ కాలనీ తరపున సార్.
మున్సిపల్ సిబ్బంది కా కాలనీ తరఫున కోరుకుంటున్నాం.
అన్నప్పుడు నువ్వు చెప్పాలి.
ఈ గణేష్ కాలనీ వినాయక నగర్ నిజామాబాద్కు అధ్యక్షుడిని. గత టూ థౌజండ్ ఎయిట్లో దీంట్లో భూపతిరావు అనే వ్యక్తి ఈ పార్కును ఫినిషింగ్ చేసి హైకోర్టు నుంచి స్టేటస్ కో తేవడం జరిగింది. దాని తర్వాత కాలనీ వాసులు టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ ఇంప్లీడ్ అయినరు. ఆహా, దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు దీనికి రోడ్ను క్లోజ్ చేసి ఏదో టెక్నికల్ శాంక్షన్ చేసిరట. కాలనీ వాసులు కలిసి హైకోర్టుకు పోయినరు. అప్పుడు హైకోర్టు హైకోర్టుకు మున్సిపాలిటీ వాళ్ళు ఏం ఇచ్చారంటే, ఇక్కడ ముప్పై ఫీట్ల రోడ్డు ఉన్న మాత్రం వాస్తవమే, మేము క్లోజ్ కే ముప్పై ఫీట్లను క్లోజ్ చేయట్లేదు అని చెప్పారు. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను కాలనీ అధ్యక్ష హోదాలో నేను కూడా అందులో ఇంప్లిమెంట్ ఇంప్లీడ్ అయినాను. ఏమని, ఈ ఈ కేసులో స్టేటస్కో ఉండడం వల్ల ఈ పార్క్ డెవలప్మెంట్ అయితే అయితలేదు, కాబట్టి స్టేటస్కోను వికెట్ చేసి ఈ వికెట్ చేసి పార్క్ డెవలప్మెంట్ వికెట్ చేస్తే పార్క్ డెవలప్మెంట్ అవుతుంది.
కేసులో పార్క్ డెవలప్మెంట్
స్టేటస్కో ఉండటం వల్ల మున్సిపాలిటీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేరని వేయడం జరిగింది. అయితే మొన్న టూ థౌజండ్ మొన్న ఫోర్త్ నాడు fourth June two thousand four twenty four నాడు హైకోర్టు వారు ఈ కేసును స్టేటస్కోను కొట్టేసినారు, డిస్మిస్ చేసినారు.
సోమవారం
దాని తర్వాత మేము మున్సిపాలిటీ కమిషనర్ గారికి పోయి మేము వినతి పత్రము ఇది కేసు కొట్టేసినారు కాబట్టి దీన్ని గోడ పెట్టండి, అదే ఫినిషింగ్ చేయమని ఆల్రెడీ డెవలప్ చేయండి అని పిటిషన్ ఇచ్చినాం. అయితే మొన్న రాత్రి దీనికి కాలనీ వాళ్ళు కలిసి ఫినిషింగ్ చేస్తే నిన్న నిన్న రాత్రి ఆయన భూపతిరావు ఇంకా సంతోష్ ఇంకా కొంతమంది కలిసి దీన్ని కూలగొట్టేసిండ్రు.
టెంపరీ ఫినిషింగ్ చేసుకున్నాం. అనుసరులు అందరూ.
అలా అనుచరులు అందరు కలిసి దీన్ని కూలగొట్టేసారు. తర్వాత ఈడైతే ఏం సమస్య ఏం లేదు, కరెక్ట్ ఉంది.
పార్క్ పార్క్తో పాటు.